హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనకైతే సెప్టెంబర్ 30 తారీఖు అండి. సో నెల చివరికి అయితే వచ్చేసాం కాబట్టి మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్న విషయం మన అందరికీ తెలిసింది కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతమంది రైతుల ఖాతాలో ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. మిగతా వాళ్ళకి డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా మంది వచ్చేసి మనకైతే అడుగుతున్నారు. అంటే మాకంటే మాకు డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా రోజుల నుంచి మనకైతే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా జమ అవుతున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. దీంతో పాటు చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఈ మధ్యకాలంలో చాలా వరకు అయితే పాస్ పుస్తకాలు పొంది ఉంటారు కదా. సో వాటి పరిస్థితి ఏంటి, వాటికి నా డబ్బులు వస్తాయా రావని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు అయితే వస్తుందండి. సో ఈ 2 సంవత్సరాలు కాకముందు మనకైతే ఎలక్షన్ ముందు ఎలాంటి హామీలు ఇచ్చారంటే 100 రోజుల్లోనే 6 గ్యారంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో 6 గ్యారంటీ పథకాలు అనేది మనకైతే వెంటనే విడుదల చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో హామీ ప్రకారంగా చూసుకుంటే 6 గ్యారంటీ పథకాల్లో రైతుల కోసం అయితే రైతు రుణమాఫీ, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయి కదా. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు రుణమాఫీ ఏదైతే 2 లక్షల రూపాయలు అయితే ఉందో దాదాపుగా కొంతమంది రైతుల ఖాతాలో ఎవరైతే ఆ పర్టికులర్ డేట్లు తీసుకుని ఉంటారో వాళ్ళకైతే రుణమాఫీ అయితే చేసిందండి కాంగ్రెస్ గవర్నమెంట్. మరి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతుంది? ఎకరానికి 15,000 సంవత్సరానికి ఇస్తామని చెప్పారు కదా. ఇప్పటికే 2 సంవత్సరాలు అంటే 30,000 రూపాయల వరకు అయితే రావాలి కదా. ప్రభుత్వం ఎందుకు ఇంత డబ్బులు తగ్గించి మనకైతే ఇస్తుందని చాలామంది అయితే డౌట్లు అయితే ఉండవచ్చు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నామని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాంటి ఇబ్బంది లేకుండా సరే ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అటో ఇటో కాస్త డబ్బులు అడ్జస్ట్మెంట్ చేసి తప్పకుండా డబ్బులు విడుదల చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు మనం తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇదే సంవత్సరం 2025 జనవరి 26వ తారీఖున. సో అప్పటి నుంచి వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే అందించింది. కానీ ఇప్పుడు చూసుకుంటే వానాకాలంతో పాటు యాసంగి సీజన్లో కూడా కొంతమందికి అయితే అందించి కొంతమందికి ఆపేసింది కదా. సో వాటి పరిస్థితి అనేది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో ప్రజెంట్గా చూసుకుంటే ఇప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజు నుంచి డబ్బులు విడుదల అయ్యే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. దసరా కానుక సందర్భంగా ఈ పథకం అయితే మళ్ళొక్కసారి ప్రారంభిస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. సో మీలో కనుక ఈ రోజు ఎవరైతే డబ్బులు అయితే సాయంత్రం వరకు అయితే పొందుతారో ఒక్కసారి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.